శ్రీ గురుభ్యో నమః. mukkoti ekadashi స్వామివారు స్త్రయస్త్రికోటి దేవతలు భూమండలానికి వచ్చి మనను తరింపచేసేటువంటి ఏకాదశి ఈ mukkoti ekadashi అని, వైకుంఠ ద్వారము తెరుచుకునేటువంటి రోజు కాబట్టే ముక్కోటి ఏకాదశిని మోక్షప్రదమైనటువంటి దానికి ప్రతీక అయినటువంటి రోజు. ఈ రోజు నుండి ఉత్తరాయణం ప్రారంభం అనేటువంటిది ప్రతీక, అంటే ఉత్తరాయణ ప్రారంభం కంటే ముందు వచ్చే ఏకాదశి. ఇక నుంచి ఎవరైతే స్వర్గప్రాప్తి కావలసిన వారు ఉంటారో, ఇక్కడ చనిపోయినటువంటి వారికి కూడా mukkoti ekadashi నుంచి ఉత్తరాయణం అంత్యం వరకు కూడా వారికి మోక్షం అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి ఉత్తర ద్వారం అనేటువంటిది మోక్షప్రదమైనటువంటి ద్వారం కాబట్టి మోక్ష ఏకాదశి అని పేరుతో కూడా పిలువబడుతూ ఉంది. ఈ యొక్క ఏకాదశి ఒక్కటి ఏకాదశిని మనము ఉపవాస దీక్షతో మనం ఖచ్చితంగా చేస్తే ముప్పై మూడు కోట్ల ఏకాదశి ఫలితం అనేటువంటిది లభించే ఏకాదశి కాబట్టి mukkoti ekadashi అనేటువంటి పేరు వచ్చిందని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ జనవరి పదవ తారీఖు రోజున mukkoti ekadashi అనేటువంటిది చేసుకోబోతూ ఉన్నాం. mukkoti ekadashi మురా అనే రాక్షసుడు మనందరినీ కూడా ఈ భూమండలాన్ని, లోకాన్ని చాలా ఇబ్బంది పెట్టేటువంటి స్థితిలో విష్ణుమూర్తి ఆయనను సంహారం అనేటువంటిది చేసి మనను ఆ సుభిక్షంగా ఉంచినటువంటి రోజు కాబట్టి ఆ mukkoti ekadashi అనేటువంటి పేరు అందుగురించి కూడా వచ్చిందని మనకు పురాణ గాథలు అనేటువంటిది చెబుతూ ఉన్నాయి. mukkoti ekadashi రోజున మనం సూర్య ఉదయం కంటే ముందుగానే ఆ స్వామివారిని, విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం నుండి దర్శనం చేసుకోవడము చాలా శ్రేష్టమైనటువంటి అంశం. ఉత్తరము అనేటువంటి దానికి జ్ఞానము అనేటువంటి విధం కూడా అర్థం అనేటువంటిది కూడా వస్తూ ఉంటుంది. స్వామివారు దక్షిణానికి తలుపు చేసి పడుకుంటూ ఉంటారు. దక్షిణానికి ఎప్పుడైతే తల చేసి పడుకుంటారో వారి యొక్క కాళ్ళు ఉత్తరానికి ఉంటాయి. స్వామివారి యొక్క చరణాలే మనకు శరణాగతి, అదే మోక్షప్రదము, అదే జ్ఞానము అనేటువంటి విధంగా చెప్పేటువంటి ఏకాదశి ఈ యొక్క ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శనం చేసుకునేటువంటి ఈ vaikunta ekadashi, mukkoti ekadashi. ముక్కోటి దేవతలందరూ కూడా ఆ వైకుంఠనాథునికి వచ్చి వారు కూడా పూజలు చేసుకుని ఉత్తర ద్వార దర్శనం అనేటువంటిది చేసుకున్నారు కాబట్టి ఈ యొక్క mukkoti ekadashi అనేటువంటి పేరు కూడా వచ్చింది. కనుకనే ఈ పదవ తారీఖు రోజున శుక్రవారం రోజున తెల్లవారుజాము కంటే ముందుగానే ఉత్తర ద్వార దర్శనం అనేటువంటిది మనం చేసుకుందాం. ఆ విష్ణుమూర్తి యొక్క కృపకు ప్రాప్తులవుదాం. ఉపవాస దీక్షను చక్కగా చేసుకుని, అంటే ఏదో సాత్వికమైనటువంటి ఆహారాలు తీసుకోవలసిన పరిస్థితి ఉన్నటువంటి వారు మాత్రమే ఆ ఆహారం తీసుకోవడము, నిర్జలంగా ఉంటే మంచిది, నీళ్లు తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. అట్లా తీసుకోవలసినటువంటి శరీరం ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అవి కూడా తీసుకుని, మరి ఏదైతే ఫలాలు అంటే ఫలాలు అని అంటే పండ్లు మాత్రమే, వాటితో అయినా ఉండాల్సిన పరిస్థితి ఉంటే మీరు అవైనా తీసుకొని ఉండవచ్చు. ఉపవాసము అని అంటే స్వామివారితో నివాసం అనేటువంటిది నిరంతర. ఉప అంటే సమీపము, వాసము అంటే నివాసము. ఈరోజు ఎవరితో నివాసం అనేటువంటిది ఉండాలయ్యా అంటే ఆ స్వామివారితో, దేవునితో సఖ్యత, ఆయనతో వాసం అనేటువంటిది చేయడం శ్రేష్టము. ఆ ఉపవాస దీక్షలో ఆహార నియమాలు అనేటువంటివి కూడా ఒక వాటికి ఉపవాస దీక్షకు సహకరించేటువంటి అంశాలు. కనుక ఆ విధంగా ఈ mukkoti ekadashi అనేటువంటిది చేసుకుందాం. స్వస్తి.